హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఏం చేస్తున్నారు అందరూ కూడా? కృష్ణుడు ఇవాళ కృష్ణాష్టమి అండి. మా చిన్ని కృష్ణుని అందరినీ కూడా చూపిస్తున్నానండి, చిన్ని రాధలను కూడా. అందరూ కూడా చూడండి. ఇదంతా కూడా మాకు తెలిసిన వాళ్ళందరూ కృష్ణ పండుగ చేసిన వాళ్ళు కృష్ణుడు తయారు చేశారండి. రాధమ్మల్ని కూడా తయారు చేశారు. ఎంత బాగా రెడీ అయ్యారో చూడండి. అందరూ కూడా పాదాలు అయ్యేస్తున్నారు, స్వామివారిని లోపలికి ఆహ్వానిస్తున్నారు ఇంట్లోకి. అందరూ చూడండి స్వామివారిని, చాలా బాగుందండి. అందరూ కూడా చూడండి రాధ ఎంత క్యూట్గా ఉందో. కృష్ణుడిని కూడా అందరూ అన్ని రకాలుగా తయారు చేశారండి. అదంతా కూడా చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో అంతా లాస్ట్ వరకు చూడండి, కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా మొత్తం అంతా కూడా చాలా బాగున్నారు కదా చిన్ని కృష్ణులు. చూడండి ఇంకెంత పాదాలు చూడండి ఎర్రగా ఎంత బాగున్నాయో. కృష్ణుడండి, చూసారా బాగా తయారు చేశారు కదా. అందరూ కూడా కృష్ణాష్టమి చాలా బాగా చేసుకున్నారండి అందరూ కూడా. చూడండి కృష్ణుడు రాధలు ఎంత బాగున్నారు. అబ్బో కృష్ణుడు నవ్వుతున్నాడండి, చాలా బాగున్నాడు కదా కృష్ణుడు. చూడండి ఈ కృష్ణుడు, ఇందులో నల్ల కృష్ణులు కూడా ఉన్నారండి. చూడండి నల్లోడు తెల్ల కృష్ణుడు కూడా. చాలా బాగున్నారు కదా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎర్రని పాదాలు చూడండి స్వామివారివి. అందరూ కూడా మర్చిపోవద్దండి, స్కిప్ చేయకుండా వీడియో అంతా చివరి దాకా చూడండి. కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఈ లైక్ ఇవ్వడంలో నా వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుందన్నమాట. Thank you, thank you, thank you. జై జై కృష్ణ, జై కృష్ణ, జై జై కృష్ణ, జై కృష్ణ, జై జై కృష్ణ, జై కృష్ణ.